ఏం లావడుతుంటారు ఊరికే? ఎన్ని రోజులు లావడతారు? మీకోసం మేము కొట్లాడుతున్నాం, మీ తమ్ముళ్ళ కోసం. మీ తమ్మునికి నౌకరు కావాలా మేము కొట్లాడితే ఇట్లా తీసేస్తారు. మేము మీ తమ్ముళ్ళ కోసం మేము కొట్లాడతాం. వాళ్ళ నౌకరు కోసం మేము కొట్లాడుతున్నాం. అవుతా మీ తమ్ముళ్ళే నీకు తమ్మునికి నౌకరు రావాలా నేను కొట్లాడుతున్నారు.
ముందురా ముందురా.
ఈ రోజు ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంగా పేర్కొని నిర్బంధాల ప్రభుత్వంగా మారిపోయింది, పోలీస్ ప్రభుత్వంగా మారిపోయింది. కనీసం ఇవాళ మా అమరులకు గోస చెప్పుకుంటున్నాం. అమరులు ఏ ఉద్యమకారులు ఏ తెలంగాణ
జై Telangana. Job calendar job calendar Rahul Gandhi Telangana యువతకు వెంటనే రాహుల్ గాంధీ తెలంగాణ నిరుద్యోగులకు వెంటనే. Sadist C M Revanth, sadist C M Revanth. Telangana నిరుద్యోగ యువతను మోసం చేసిన రాహుల్ గాంధీ వెంటనే. తెలంగాణ నిరుద్యోగ యువతను మోసం చేసిన రాహుల్ గాంధీ వెంటనే. జాబ్ క్యాలెండర్ బక్వాస్ బక్వాస్
జాబ్ క్యాలెండర్ బక్వాస్ జాబ్ క్యాలెండర్ బక్వాస్.
బక్వాస్ బక్వాస్ Sadist C M sadist C M sadist C M జై తెలంగాణ,
down down, down down, down down. జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఏం లావుతుంటారు? ఎన్ని రోజులు లావుతారు? మీకోసం మేము కొట్లాడుతున్నాం, మీ తమ్ముళ్ళ కోసం. మీ తమ్మునికి నౌకరు కావాలా మేము కొట్లాడితే ఇట్లా తీసేస్తారు. మీ తమ్ముళ్ళు లేరా? చెల్లెలు తమ్ముళ్ళు లేరా మీకు? వాళ్ళ నౌకరు కోసం మేము దండాడుతున్నాం మీ తమ్ముళ్ళ కోసం. అవుతా మీ తమ్ముళ్ళు లేరా మీకు? తమ్మునికి నౌకరు కావాలా మేము కొట్లాడుతున్నారు. ఇది పోలీస్ ప్రభుత్వంగా మారిపోయింది. కనీసం ఇవాళ మా అమరులకు గోస చెప్పుకుంటున్నాం. అమరులు ఏ ఉద్యమకారులు ఏ తెలంగాణ అమరుల దగ్గర మేము కూర్చొని కనీసం గోస చెప్తుంటే కూడా మాట్లాడనీయకుండా ఇలా అరెస్ట్ చేస్తా ఉన్నారు.
Bogus, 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 bogus.
Job calendar ఈరోజు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మొదటి సంవత్సరంలో రెండు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు.